ఓం శ్రీ పరమాత్మనే నమః. విభీషణుని మాటలకు ఇంద్రజిత్తు, నీవు పిరికివాడవు, మా వంశములో ఎట్లు పుట్టితివి అని ఆ సభా సదనమున పలికిన మాటలు విన్న విభీషణుడు నొచ్చుకుంటూ మరలా ఇంద్రజిత్తుతో ఈ విధముగా పలికెను. నాయనా ఇంద్రజిత్తు, నీవు బాలుడవు, నీకు కర్తవ్యా కర్తవ్యములను నిర్ణయింపగల శక్తి లేదు. శ్రీరాముడు రావణుని చంపెదను అని ప్రతిజ్ఞ పూనియున్నాడు. శ్రీరాముడు వనవాసక సామి శ్రీరాముడు వనవాస సమయములో మహావీరులగు ఎందరో రాక్షసులను మట్టుపెట్టియున్నాడు. దీనిని బట్టి ఆ శ్రీరాముని తక్కువగా అంచనా వెయ్యరాదు. రావణునకు వినాశనము తప్పదు. నీవు వాస్తవముగా రాముని యొక్క బలములను తెలుసుకొనలేకున్నావు, దుస్సాహసము చేస్తున్నావు. ఈ ప్రముఖుల సమావేశమున నిన్ను పిలిపించినందుకు రావణుడను దండ అర్హుడే. ఇంద్రజిత్తు, నీవు తెలివి తక్కువగా మాటలాడవద్దు. బాల్య చాపల్యముచే ఇటుల పలుకుచుంటివి. శ్రీరాముని బ్రహ్మదండము శ్రీరాముని బాణములు బ్రహ్మదండము వలె నిప్పులు గ్రక్కును. ఆ రాముని శరముల ధాటికి రణరంగమున తట్టుకొనగల వీరులు లేరు. ఓ మహారాజా, రత్న వైఢూర్య సంపదలతో వస్త్రములను దివ్యములైన కానుకలను సమర్పించుచు సీతాసాధ్విని శ్రీరామునకు అప్పగించుట ఎంతేనీ యుక్తము. అప్పుడు ఈ లంకా నగరము క్షేమముగా ఉండగలదు అని విభీషణుడు మరలా ఆ రావణునితో పలికెను. విభీషణుడు పలికిన వచనములు వినిన రావణుడు కోపముతో బుసల కొట్టుచు మిత్రుని వలె ప్రవర్తించుచు శత్రుపక్షపాత బుద్ధిగల నిన్ను క్షమించవలదు. బయటకు ఆత్మీయులుగా ఉంటూ తోడివారి కష్టములయందు చేయూతను ఇవ్వకపోగా ద్రోహమును తలపెట్టుచుందురు. విభీషణ, గోవుల వలన పాలు పెరుగు సంపదలు లభించును. బ్రాహ్మణుల సాహచర్యమున ఇంద్రియ నిగ్రహము అబ్బును. స్త్రీల దర్శనము వలన చంచలత్వము కలుగును. నీలాంటి జ్ఞాతుల వలన తమ వంశమునకే భయముండును. విభీషణ, నేను అన్ని లోకములలోనూ గౌరవాదములను పొందినవాడను, ఐశ్వర్యవంతుడను, శత్రువులను పాదాక్రాంతులను చేసుకొనినవాడను, ఉత్తమ వంశమున జన్మించిన వాడను. నా ఔన్నత్యములను చూచి నీవు అసూయపడుచున్నావు. నీవు నా సంపదలను పూర్తిగా అనుభవించుచున్నావు. అయినా నా యందు సహృద్భావము కలిగి ఉండలేదు. నీవు రాక్షస వంశమున చెడబుట్టిన వాడవు. నీవు తప్ప ఇంకా ఎవ్వరు ఇట్లు పలికియున్నచో వాని ప్రాణములు తక్షణమే తీసి ఉండెడివాడిని. తమ్ముడవైనందులకు బ్రతికిపోయితివి. ఇక నువ్వు ఇచ్చట ఉండుట తగదు అని దురుసుగా పలుకగా ధర్మవర్తుడు ధర్మవర్తనుడైన విభీషణుడు ఇక ఈ సభయందు, ఈ లంకా నగరముయందు ఉండలేను అని భావించి గదను చేబూని ఆకాశమునకు ఎగిరెను. తన నలుగురు సహచరులు అనుచరులు కూడా అతనితో పాటు అనుసరించిరి. మహాత్ముడైన విభీషణుడు మానసికముగా ఎంతయో వ్యధ చెందెను. తన అన్నయగు రావణుడు సభాసదనమున ఒక సైనికుని వలె తనను అనరాని మాటలు అనెను. అందుకు ఆ విభీషణుడు ఎంతయో బాధపడెను. రాజా, నీవు నాకంటే పెద్దవాడవు, ఇష్టమొచ్చినట్లు పలుకుచున్నావు. నీ అధర్మ వచనములను నేను సహింపజాలను. నాకు అన్నవు, తండ్రి వలె మాన్యుడవు. నీ హితమును కోరి మంచి మాటలను పలికెదను. రాక్షస ప్రభు, ఆపదలు వచ్చినప్పుడు యజమాని యొక్క హితాహితములను పట్టించుకొనక తాము లాభపడుటకై ఇచ్చుకపు మాటలాడువారు ఈ లోకమున కోకొల్లలు. యజమానికి మేలు కూర్చెడి మాటలను పలికెడి వారు ఉండరు. తగలబడిపోవుచున్న ఇంటిని చూచి ఉపేక్షింపక దానిని ఆర్పుకొనుటకు పూనుకొనినవాడు ఒకరు అయితే దానిని చూచి ఆనందించెడివారు చాలామంది ఉందురు. నీవు యముని పాశములచే బంధింపబడి ఉంటివి. శ్రీరాముని బాణములు తాకి నీవు భస్మమైపోవుచుండగా నేను చూడగోరలేక నీకు హితమును పలికి తిని.
పెద్దవాడివైన నీపై గల గౌరవ భావముచే అట్లు పలికి తిని. నేను చేసిన అపరాధమునకు నన్ను క్షమింపుము. ఏది ఏమైనను నిన్ను నీవు రక్షించుకొనుము. ఈ లంకా నగరమును కాపాడము. నేను వెళ్ళిపోవుచున్నాను అని ఆకాశము నుండే ఆ విభీషణుడు రావణునకు మేలు కలుగుగాక, నీవు హాయిగా ఉండుము అని అక్కడ నుండి బయలుదేరి రామ లక్ష్మణులున్న ప్రదేశమునకు వచ్చెను. ఆకాశమున మెరుపు వలె విరాజిల్లుచున్న విభీషణుని తన అనుచరులను వానర ప్రముఖులు చూచిరి. ఆయుధములను కలిగియుండి దివ్యాభరణములు ధరించియున్న విభీషణుణ్ణి చూచిన ఆ వానర ప్రముఖులు శత్రువులకు అజేయుడు, వానరులకు ప్రభువు అయిన సుగ్రీవుడు తోడి వానరులతో సమాలోచన చేయసాగెను. క్షణకాలము ఆలోచించి హనుమంతుడు మొదలగు వానర ప్రముఖులతో యుక్తియుక్తముగా ఇట్లు నుడివెను. ఈ రాక్షస ప్రముఖుడు వివిధ ఆయుధములు కలిగి తన అనుచరులతో వచ్చియున్నాడు. ఇతడు మనల్ని చంపుటకే ఇటు వచ్చుచున్నట్లు నేను నమ్ముచున్నాను అని సుగ్రీవుడు పలికిన వచనములు విన్న ఆ వానర ప్రముఖులు పర్వత శిఖరములను మద్ది చెట్లను చేతబట్టి, ఓ ప్రభు, మమ్ములను ఆదేశింపుడు, వీరిని ఇప్పుడే హతమార్చెదము అని ఆ వానరులు సుగ్రీవునితో పలికిరి. విభీషణుడు సముద్రము యొక్క ఉత్తర తీరమునకు చేరి ఆకాశమునందే నిలిచి సుగ్రీవాది వానర యోధులతో బిగ్గరగా ఇట్లు పలికెను. రావణుడు పేరులోనే గాక ప్రవర్తనలోనూ మిగుల క్రూరుడు. అతడు రాక్షసులకు రాజు. నేను అతని తమ్ముడు విభీషణుడను. దండకారణ్యము నుండి సీతాదేవిని బలవంతముగా అపహరించుకుని వచ్చిన అతను అడ్డుగా వచ్చినందులకు జటాయువును చంపివైచెను. నిస్సహాయురాలైన ఆ సాధ్వి రాక్షస స్త్రీల కాపలాలో ఉన్నది. సీతాదేవిని శ్రీరామునకు సాదరముగా అప్పగించుట యుక్తమని నేను పలికిన పలుకులకు రావణుడు ఒప్పుకోలేదు, పెడిచెవనబట్టెను. అంతేగాక అతడు నన్ను అనేక పరుష వచనములతో దూషించెను. నన్ను తన తమ్ముడిలా కాకుండా ఒక సేవకుని వలె నలుగురిలో అవమానించెను. అతని దురుసుతనము సహించలేక నా భార్యాపుత్రులను వీడి రఘువీరుని శ్రీరామచంద్రుని శరణుజొచ్చుటకై వచ్చి తిని. సమస్త లోకములకును రక్షకుడు పరమాత్ముడు అయిన శ్రీరామచంద్ర ప్రభువునకు విభీషణుడు శరణుగోరి వచ్చియున్నాడని విన్నవించుడు అని విభీషణుడు ఆకాశమయందు నుండే పలికెను. ఆ మాటలు విన్న సుగ్రీవుడు త్వర త్వరగా శ్రీరాముని కడకు వెళ్ళి లక్ష్మణుని సమక్షమున తన ఆందోళనను ప్రకటించెను. స్వామీ, రావణుని తమ్ముడైన విభీషణుడు తన సహచరులతో కూడి మిమ్ము శరణుగోరి వచ్చియున్నాడు. పరంతప, ఈ విభీషణుడు శత్రుపక్షము వాడు. ఈ విషయమును దృష్టిలో ఉంచుకుని వానర యోధుల భద్రత విషయమై జాగ్రత్త పడస జాగ్రత్త పడవలసి ఉన్నది. ఇప్పుడు మనము చేయవలసిన ఆలోచనను, వ్యూహ రచనను, యుద్ధ నీతిని, గూఢాచారి చర్యలను యందు సావధానులై ఉండవలెను. శత్రుపక్షం వారి ఆలోచనలు, యుద్ధ నీతి గూర్చియు ఆలోచించుట యుక్తము. ఈ రాక్షసులు కామరూపులు, అదృశ్యముగా సంచరింపగలవారు, కఠోపాయమునందు కుశలురు. కావున వీరిని నమ్మరాదు.
ఈ విభీషణుడు రావణునకు తమ్ముడు, గూఢచారిగా వచ్చి ఉండవచ్చును. మన పక్షమున చేరిన పిమ్మట మనలో భేదములను సృష్టింపవచ్చును. మనలో ఒకడిగా మసులుకొనుచు మన రహస్యములను పట్టిగ పసిగట్టవచ్చును. అతడిని పూర్తిగా నమ్మరాదు. తను అదును చూసుకొని మనకు దెబ్బ తీయవచ్చును. ఓ ప్రభు, మిత్రులను, అడవి జాతి వారిని, పరంపరగా సైనికులుగా చేస్తున్న వారిని, వేతనములపై వచ్చడి వారిని సైనికులుగా చేర్చుకొనవచ్చును. కానీ శత్రుపక్షము వారిని ఎట్టి పరిస్థితిలో దరిచేర నీయరాదు. ఇతడు శత్రుపక్షము నుండి వచ్చినవాడు, ఇతనిని విశ్వసించుట ఎట్లు? సముచిత నిర్ణయములను తీసుకుని వారిలో శ్రేష్ఠుడైన ఓ ప్రభు, ఇతనిని బంధించి రావణుని యొక్క సోదరుడు గావున దండనతో ఇతనిని వధింపుచుటయే మేలుయు. వానర సేనా నాయకుడు, మాటలాడుటలో నేర్పియు అయిన సుగ్రీవుడు ఆందోళన పడుచు రామునితో పలికిన మాటలు విన్న పిమ్మట రామునితో పలికిన మాటలు పిమ్మట మౌనము వహించెను. శరణాగత వత్సలుడిగా వాసిగాంచిన శ్రీరాముడు సుగ్రీవుని మాటలు విని చేరువలో ఉన్న హనుమంతుడు మొదలగు వానర ప్రముఖులతో ఇట్లు నుడివెను. రావణుని తమ్ముడైన విభీషణుని గూర్చి కపిరాజైన సుగ్రీవుడు సహేతుకముగా పలికిన మాటలు త్రోసిపుచ్చరానివి. అవి మీరు విన్నారు కదా. ఇక సంబ సందర్భమును అనుసరించి మిత్రుడు చెప్పినాడు కదా అని తక్కిన వారి మిన్నకుండరాదు. ప్రజ్ఞాశాలియు సత్పురుషుడు, శ్రేయస్సును గోరువాడు, సమర్థుడు అయిన మిత్రుడు కార్య సంకటములు ఏర్పడినప్పుడు తగిన సూచనలు అందించుట ఎంతేని యుక్తము. కనుక వానర ప్రముఖులారా, మీ ఆలోచనలను నిస్సంకోచముగా తెలుపుడు అని రాముడు అక్కడ ఉన్న వానర ప్రముఖులతో పలికెను. తరువాతి శ్లోకములు రేపు విందాం. జై శ్రీరామ్.